హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు కదా the exposition Telugu. So ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, ఇవాళ అయితే మన 16వ రోజు అనమాట పిల్లలు. సో పిల్లలు ఎలా ఉన్నాయి ఇవన్నీ చెప్తాను. తర్వాత వచ్చి మనకి మొత్తం వదిలాము కదా, ఇప్పుడైతే నేను డ్రింకర్లు అయితే కొద్దిగా లెవెల్గా దించుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇక్కడ నుండి అటు సైడ్ అయితే మన రేకు ఉండేది. 16వ రోజు కాబట్టి ఇది తీస్తాము, అన్ని సైడ్లు తీస్తాము. సో ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే ఇవి మనం దించుకుంటూ సో మన పిల్లలు ఎలా ఉన్నాయో అవి చూడండి, పిల్లలు కూడా చూపిస్తాను. సో మనకి నిన్న 15వ రోజు ప్లస్ వెయిట్ వేసారు అనమాట. సో 15వ రోజు వెయిట్ వచ్చి 420 గ్రాములు అయితే వచ్చింది కోడు. ఒకసారి కోడి దగ్గరగా చూడండి, ఎంత వస్తుందో మీరైతే కామెంట్ చేయండి, మీ సైడ్ ఎంత వచ్చిందో. సో నాది వచ్చి యాసీ కాబట్టి 420 గ్రాముల కోడి అయితే వచ్చింది, వెయిట్ వేసారు నిన్న 15వ రోజు. సో ఇప్పుడు మనం 16 రోజు కాబట్టి మొత్తం అన్నీ వదిలేసాం. చాలామంది అడిగారు కాబట్టి వెయిట్ గురించి చెప్తున్నాను. సో 420 అయితే వచ్చింది. సో కోడ్ మీది ఎంత వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి ఒకసారి అయితే కోడ్ అయితే నీట్గా. సో మన వర్క్ అయితే ఇది దింపుకుంటే కంప్లీట్గా వర్క్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే మొత్తం ఎర్లీ మార్నింగ్ వచ్చాం కాబట్టి వర్క్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది దింపిస్తే మన పని అయిపోయినట్టే. ఈ ఒక షర్ట్ పెండింగ్ ఉంది. సో ఈ డ్రింకర్లు కరెక్ట్ లెవెల్ దింపుకుంటే పాత ఎలాగైతే ఉన్నా ఆ లెవెల్ దింపుకుంటే సరిపోద్ది. మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు అనమాట. ఇటు సైడ్ ఫీల్డ్లు గట్రా అన్నీ చేస్తాం, ఫీల్డ్లు గట్రా అన్నీ చేస్తాం. సో ఇప్పుడైతే మనము మొత్తం షెడ్ మొత్తం పిల్లలు ఒకసారి కాబట్టి ఒకసారి మొత్తం షెడ్ మొత్తం చూడండి ఎలా ఉందో చెప్తాను. సో లాంగ్లో ఇది లాస్ట్ టైం అయితే మనకి ఇక్కడ దాకా రేకు ఉండేది కాబట్టి సో ఇది వచ్చి కొత్త వాక, సో అదైతే లాంగ్ అనమాట. సో ఇప్పుడు వచ్చి మనము మన పెండింగ్ ఉండేది అయితే ఇదనమాట. సో డ్రింకర్లు అయితే మనం హైట్ పెట్టి దించుకోవాలి, హైట్లో ఉన్నాయి. సో వాటి తగ్గట్టు దించుకుంటే సరిపోద్ది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడు వెయిట్ గురించి అయితే చెప్పాను కదా. సో మోర్టాలిటీ కూడా రేపైతే కవర్ చేస్తాను అనమాట. సో ఎందుకంటే ఆల్రెడీ నేను 15వ రోజు వెయిట్ వేశారు కాబట్టి బుక్ అయితే పట్టుకెళ్ళిపోయారు అనమాట వెరిఫికేషన్ కోసం. సో ఇప్పుడు మన దగ్గర అయితే ప్రెజెంట్ బుక్ లేదు. సో అందువల్ల వెయిట్ కూడా మీకు నేను ఎంత అయితే వచ్చిందో అదే చెప్తున్నాను. సో మనం మోర్టాలిటీ కూడా ఎన్ని వచ్చే టోటల్గా మీకు ఫస్ట్ వీక్ ఎంత వచ్చిందో, సో టోటల్గా ఎన్ని మోర్టాలిటీ వచ్చి ఇప్పుడు 16 రోజులకి అడిగారు కాబట్టి చెప్తాను, అది కూడా రేపు. ఓకే. సో ఇప్పుడు దాకా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో, సో కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పౌల్ట్రీ అప్డేట్స్ ప్రతిదీ కూడా నేను అయితే ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చి మనం ఆల్రెడీ వర్క్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది అనమాట. సో ఇవి కూడా డ్రింకర్లు కూడా దించాను, పూర్తిగా వదిలేసాను. ఇక్కడ నుండి మనకి ఏంటంటే తక్కువ పని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో 16 రోజులకి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, రెగ్యులర్గా ఇదే కంటెంట్ పెడుతూ ఉంటాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.